మేము మాచర్ల నియోజకవర్గం, మాది చిన్న పల్లెటూరు. మా ఊరు నుంచే వలసపోయి బతికిన వాళ్ళు చాలా మంది ఉంటారు. పరిస్థితులు బాగలేక అప్పులు ఇచ్చే దాత లేడు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అప్పు ఇచ్చే దాత అనేవాడు లేడు.
ఉమ్. ఉమ్. మీ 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 పంటకి ఎట్లా ఉన్నాయి రేట్లు అసలు ఇప్పుడు?
ఆ విధంగా తయారు. ఏముందబ్బా, ఇప్పుడు రైతు కాడికి వచ్చేసరికి దిగజారటం,
ఉమ్.
పంట వ్యాపారస్తుల కాడికి పోవనే లేవటం, అదేగా.
అంతకుముందు?
అంతకుముందు ఏముందబ్బా, ఇప్పుడు ఇంటి దగ్గరనే వచ్చి లక్షణంగా కొనుక్కొని పోయాను.
ఉమ్. పంటకి రేట్ ఎట్లా ఉండేది అసలు జగన్ ఉన్నప్పుడు?
అప్పుడు పంటకు రేటు బాగుండే.
ఉమ్. ఉమ్.
పంటకు రేట్లు రైతులకి ఏమైందబ్బా,
కింటాకి ఎంత వచ్చేది మీకు? మిర్చికి ఎంత వచ్చేది? పత్తికి ఎంత వచ్చేది?
పత్తి తక్కువ, మిర్చి మీదనే రైతులు బాగుపడది.
ఉమ్. ఉమ్.
పత్తి తక్కువ, ఈ మిర్చి ఏముంది 20,000 రూపాయలు అంటే మామూలు విషయమేనా?
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఎంత ఉంది?
ఇవాళ ఏముందబ్బా 12,000 13,000, అది ఏసీలో కాయ.
ఉమ్.
మేము 5,000 6,000 కూడా కళ్ళాల్లో అమ్మినాం. కూలి వాళ్ళకి చాలక చేతికి కట్టినాం.
ఉమ్. ఎంత కట్టారు?
కూలి వాళ్ళకి చాలక ఎకరానికి 10,000 రూపాయలు చేతికే కట్టుకున్నాం. ఇంకా పెట్టుబడి వాడికి ఏం కట్టినాం?
ఉమ్.